నిన్న నేను పెట్టిన హోమ్ టూర్ వీడియోకి ఒక కమెంట్ వచ్చింది. కామెంట్ ఏంటంటే, మీకు థర్టీ ఇయర్సా అక్క? ఫస్ట్ కొద్దిసేపు మస్తు నవ్వుకున్నాం. తర్వాత అనుకున్నా, అరే ఇంత డెప్త్గా చూసిర్రు వీడియో, క్యాలిక్యులేట్ కూడా చేసిర్రు అని. మరి ఎందుకు నవ్వినో పిసదాని లెక్క అని అనుకుంటుర్రా? నవ్వెందుకు వచ్చిందంటే, అరే నేను ఇంతగానం పదిహేను నిమిషాల వీడియోలో మా ఇల్లు ఇది, మేము ఇట్లా, మేము అక్కడ అప్పటి నుంచి ఉంటున్నాం, ఇప్పటి నుంచి ఉంటున్నాం, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తే అందులో ఒక చిన్న పాయింట్ తీసుకొని క్యాలిక్యులేట్ చేసిర్రు చూడు, గ్రేట్ అసలు. నేనేదో పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఉంటున్నాం అంటే ఎట్లుంటుంది అంటే ఇరవై ఏళ్ళ నుంచి అయితే బాగుంటుంది అని చెప్పేసి అట్లా క్యాప్షన్ పెట్టినందుకు ఈ రేంజ్లో క్యాలిక్యులేట్ చేస్తారని అనుకోలే. ఏదైతే మా కిరాయి ఇల్లు అని మస్తు మందికి తెలియదు, ఈ వీడియోతో తెలిసిపోయింది. సొంత ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటున్నాం అక్క అని మస్తు మంది మెసేజ్ పెట్టారు. మీ నోటి వాక్కు నిజమై కట్టుకుంటే మాత్రం ఫస్ట్ మీకే చెప్తా. సరే, ఇవాళ ముచ్చట కత్తే అదేందో కానీ అవ్వగారింటికాడ ఉంటే ఉట్టిగా గడిచిపోతుంది టైము. ఇందాకనే లేచినట్టు అనిపిస్తుంది, మళ్ళీ అప్పుడే చీకటి అయింది. బోరు కొట్టి పెళ్లి ఫోటోలు బయటకు తీసిన. నేను తీసుడుతోనే అచ్చి కూసున్నది మా రాక్షసి పక్కకు. ఫోటో ఫోటోకి మమ్మీ నాన్న మమ్మీ నాన్న ఇదే జపం. సడన్గా నాన్న ఫోటో వచ్చే వరకు ఒక ఫోటోని చూసి మా నాన్న బంగారం అంటుంది. పోరాళ్ళతోని ఈ ఏజ్లా మస్తు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకేం తెలుసు, ఉన్నది ఉన్నట్టు చెప్తారు. ఆయనతో నచ్చని వాళ్ళని ఏమన్నా తిట్టినాం అనుకో, ఆ తిట్లు కూడా పోయి చెప్తారు. చూసుకొని తిట్టాలి, తప్పిపోయి తిట్టినామా అగో మా అమ్మ నేను గిట్ల అన్నది, మా అమ్మ నేను గట్ల అన్నది అని పోయి చెప్పినా చెప్తారు. లేనిపోని లొల్లులు అత్తే కొంప మీదకి అవసరమా? మాకు ఒక లొల్లు అయింది చిన్నప్పుడు అట్లనే. మీకేమైనా ఎక్స్పీరియన్స్ అయిందా ఇట్లా? కామెంట్ చేయర్రి.